ఈరోజు ఎపిసోడ్లో చాలా బాధాకరం అలాగే భయంకరమైన ఎపిసోడ్ అంటే ఇదే అని చెప్పచ్చు. మోక్ష పంచమిలు సంతోషంగా బయటకు వెళ్తూ ఉంటే కరలి చేసిన ఒక మాయ మోక్ష పంచమి ఉన్న కార్ని తగలబెట్టేస్తుంది. వాళ్ళు చూస్తుండగానే మంటలైతే చుట్టూ అలుముకుంటూ ఉంటాయి. అది చూసి కరాలి నవ్వుకుంటూ ఉంటుంది. ఎంత కారులోంచి బయటపడదామని చూస్తున్నా వీలు కాని పరిస్థితి. కారు డోర్లన్నీ లాక్ అయిపోయి ఉంటాయి. ఇంతలో వాళ్ళ అరుపులు విన్న ఇంట్లో వాళ్ళందరూ బయటకు వచ్చి ఆ మంటలను చూసి భయపడిపోయి మోక్ష మోక్ష నరుస్తూ ఉంటారు. ఒక్కరు కూడా పంచమి గురించి అయితే పట్టించుకోరు. అయితే వరుణ్ భార్గవీలు ఎంతైనా తమ్ముడు కదా, అలా మంటల్లో కాలిపోతూ ఉంటే మోక్ష మోక్ష అని ఆర్పాలని చూస్తూ ఉంటే ఈ చిత్రాజ్వాలలు పోతే పోని చచ్చిపోతే మనకి ఇంకా ఆస్తి ఎక్కువ వస్తుంది కదా, మీరెందుకు కాపాడాలని ప్రయత్నం చేస్తున్నారు అన్నట్టు కొంచెం కూడా మానవత్వం లేకుండా వాళ్ళని వెనక్కి వెనక్కి లాగేస్తూ ఉంటారు. కానీ అయితే మోక్ష ఎలాగోలా ఆ మంటల నుంచి తప్పించుకొని బయటకైతే వస్తాడు. ఇటువైపు నుంచి తీద్దాంలే పంచమిని అనుకునే లోపే డోర్ లాక్ అయిపోయి ఉంటుంది. మంటలేమో ఎక్కువైపోతాయి. పంచమి ఏమో స్పృహ కోల్పోయి కింద కారులోనే ఉండిపోయి ఉంటుంది. వీళ్ళేమో వదలరు, కనీసం నీళ్ళేసి ఆర్పుదామన్న ప్రయత్నం కూడా చెయ్యనివ్వరు. మోక్ష ఎంతకని ప్రయత్నిస్తాడు, కారు ముట్టుకుంటే ఏమో మంట అది కాలిపోతూ ఉంటుంది. ఇక ఇంట్లో వాళ్ళందరూ మోక్షాన్ని కూడా వెళ్ళనివ్వకుండా చేస్తారు. కానీ కారులో మాత్రం పంచమి ఒకటే చిక్కుకుపోయి ఉంటుంది. మరి పంచమిని మోక్ష కాపాడుకున్నాడా లేదా అన్నదే ట్విస్ట్. మరోవైపు పెద్ద ట్విస్ట్ ఏంటి అంటే మోక్ష వల్ల ప్రొఫెసర్ ఉన్నాడు కదా, పంచమి గురించి మొత్తం ఒక ఆయనకి చెప్తాడు. ఆయన ఇంకా పెద్ద సైంటిస్ట్ అనమాట. ఆయనకి చెప్పి ఇట్లాగా అంటే అప్పుడు ఆ డిఎన్ఏ మనకు చాలా బాగా ఉపయోగపడుతుంది, మీరేంటి సార్ కమర్షియల్గా ఆలోచిస్తున్నారు అంటే, అవును అసలు నయం కాని జబ్బులను కూడా నయం చేయొచ్చు, నేను ఇప్పుడే ఇండియాకు బయలుదేరుతున్నాను, ఆ డిఎన్ఏతో ఎప్పుడు యవ్వనంగా ఉండొచ్చు, అసలు ముసలితనం అనేదే రాదు, బిలియన్స్ బిలియన్స్లో డబ్బులు సంపాదించుకోవచ్చు అని చెప్పగానే ఒక్కసారిగా ప్రొఫెసర్ మైండ్ కూడా మారిపోతుంది. అంటే మోక్షని మోసం చేయాలని కంకణం కట్టుకుంటాడు ఇక ఆ ప్రొఫెసర్ కూడా. మరి పంచమి మోక్ష విషయంలో ఏం జరగబోతుంది అనేది కమింగ్ ఎపిసోడ్స్లో చూద్దాం.